Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఒక్క స్టెప్ ముందుకెళ్ళారు సక్సెస్‌లో.
యాహ్! యాహ్! చాలా ఇంకా వెళ్ళాలి. Let's hope.
ఇంకా వెళ్ళాల్సింది ఉంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో షార్ట్ ఫిల్మ్స్ అనేవి ఎంత ఇంపాక్ట్ వస్తుందో ఆడియన్స్‌లో మీకు తెలుసు.
Yeah! Yes. Yes.
ఒక షార్ట్ ఫిల్మ్ నుండి వెళ్ళిన అమ్మాయి 'బేబీ' అనే ఒక మూవీతో బ్లాక్ బస్టర్‌లో ఉంది.
అవును.
సో ఇప్పుడు మీరు ఒక షార్ట్ ఫిల్మ్ నుండి వచ్చి committee kurrollu అనే ఒక మూవీలో కుర్రాళ్ళ మనసులను దోచారు.
<chuckles> Thank you.
So అంటే నెక్స్ట్ వచ్చేవి ఎలాంటి ప్రాజెక్టులు తీసుకోవాలనుకుంటారు? మీ కెరియర్‌లో ఈ టైప్ ఆఫ్ జోనర్‌లో ఇలా వెళ్ళాలనుకుంటున్నారా?
నాకు ప్రతీదీ ఎక్స్‌ప్లోర్ చేయాలని ఉందండి.
హ్మ్.
ఇప్పుడు నన్ను ఒక విలేజ్ గర్ల్‌లా చూసారు కదా! Next I want to try something, ఒక సిటీ నుంచి వచ్చిన అమ్మాయిలానో, లేకపోతే సమ్ మోడర్న్ క్యారెక్టర్, అలా ఒక్కటని కాదు.
హ్మ్.
ప్రతి క్యారెక్టర్ ఎక్స్‌ప్లోర్ చేయాలని ఉంది.
హ్మ్.
హోప్ నాకు అలాంటి ఆపర్చునిటీస్ వస్తాయి. డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్ వస్తాయని నేను కోరుకుంటున్నాను.
హ్మ్.
Let's see.
So committee kurrollu తర్వాత మీకు వచ్చే రోల్స్ కూడా అలాగే ఉంటాయి.
యాహ్!
సో అండ్ ఇంకోటి ఏంటంటే, అంటే ఒక యాక్టర్‌గా మనం వెళ్తున్నప్పుడు కొన్ని రోల్స్ చేయాలని డ్రీమ్‌లా ఉంటది.
అవును.
అది అబ్బాయిలకైతే మాకు కొన్ని ఉంటాయి.
యెస్. యెస్.
సో అమ్మాయిల్లో మీకు అలాంటి డ్రీమ్ రోల్ ఏంటి?
యెస్.
అసలు మీకు అమ్మాయిల్లో అంటే హీరోయిన్స్‌లో ఎవరిని చూస్తే ఇన్‌స్పిరేషనల్‌లా అనిపిస్తది?
ఆ! యాక్చువల్లీ నాకు చాలా బాగా అనిపించే యాక్టర్ సాయి పల్లవి గారండి.
ఓహ్! Super.
At present.
Natural.
Like పాస్ట్‌లో చాలా మంది ఉన్నారు కానీ present who I feel very nice అంటే సాయి పల్లవి గారు.
Okay. హ్మ్.
Somebody who is from other industry అంటే పార్వతి తిరువోతు గారు అంటే నాకు చాలా ఇష్టం.
ఓకే. ఓహ్!
సో because వాళ్ళిద్దరు చేసే టైప్ ఆఫ్ రోల్స్ కానీ, కథలో వాళ్ళకుండే ఇంపార్టెన్స్ కానీ, వాళ్ళు how they act కానీ చాలా బాగా అనిపిస్తుంది. సో హోప్ నాకు కూడా అలాంటి క్యారెక్టర్స్ వస్తాయి అని చెప్పేసి.
సూపర్. సో ఇప్పుడు దీని తర్వాత ఏమైనా ఎవరైనా అప్రోచ్ అయ్యారా?
వస్తున్నాయి. బట్ ఇంకా ఏది సెలెక్ట్ లైక్ ఏమంటారు కన్ఫర్మ్ అవ్వలేదు.
హ్మ్. అవ్వలేదు. హ్మ్.
Let's see.
So Niharika guarantee తెలియనోళ్ళు ఎవరు ఉండరు.
అవును.
ఆవిడ అంటే ఉమెన్‌లో స్ట్రాంగ్ ఉమెన్ అని అంటారు చాలామంది.
యెస్. యెస్.
అండ్ ఆ ఫ్యామిలీ కొణిదెల ఫ్యామిలీ అంటేనే ఒక బ్రాండ్.
అవును.
సో అలాంటి కొణిదెల ఫ్యామిలీలో మీరు వెళ్ళి ఆవిడతో చేసే జర్నీ, మీ సినిమాని ఆవిడ భుజాల మీద వేసుకొని తీసుకెళ్లారు.
అవును.
సో ఎలా అనిపించింది ఆవిడతో జర్నీ?
నాకు యాక్చువల్లీ చాలా హ్యాపీగా అనిపించిందండి. Because first ma'am అంత ఫ్రెండ్లీగా ఉంటారని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. Because మీరు అన్నట్టు ఉంటది, అంత పెద్ద ఫ్యామిలీ నుంచి వస్తున్నారు.
ఉంటది కొంచెం. అవును.
So and also she did lot of good work OTT ప్లాట్ఫామ్లో కానీ, యాజ్ అన్ యాక్టర్గా కానీ, యాక్టర్గా కూడా.
అవును. అదే యాక్టర్‌గా ఇంకా. అవును.
సో కొంచెం భయం, నర్వస్నెస్ ఉండేది. బట్ ఆవిడ మాతో మింగిల్ అయ్యే విధానంతో అన్నీ పోయాయి.
సూపర్.
చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఆవిడ తీసుకున్న డెసిషన్ చిన్నది కాదు. అంటే మా అలాంటి ఒక నలుగురు అమ్మాయిల్ని కొత్త వాళ్ళని పెట్టడం, 11 మంది అబ్బాయిల్ని కొత్త వాళ్ళని పెట్టడం, తీసుకుని వాళ్ళని ఒక మూవీగా చేసి దాన్ని ముందుకు నడిపించడం అనేది చిన్న విషయం కాదు.
కొత్తోళ్ళని తీసుకొని. ఎందుకంటే ఇది ఏంటంటే ఎక్స్‌పెరిమెంట్ అని చెప్పలేము.
అవును.
ఒక 15 మంది, 11 మంది అన్న ఒక 15 మంది లైఫ్ అని చెప్పుకోవచ్చు.
యెస్. అవును. యెస్.
ఇది ఒకవేళ ఫ్లాప్ అనే మాట వస్తే ఈ 15 మంది అక్కడ కనిపించరు.
అవును. కనిపించరు. అండ్ మళ్ళీ ఇలాంటి సినిమా చేయడానికి ఎవరు ముందుకు రారు.
డేర్ చేయరు. అది కరెక్ట్.
మళ్ళీ ఇలా కొత్త వాళ్ళని పెడితే బాబోయ్ కొత్త వాళ్ళ అని చాలా మంది అంటారు. అది ఇంకా అంటూనే ఉంటారు ఇది హిట్ అవ్వకపోతే డెఫినెట్లీ. సో
ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు స్టార్ట్ అయింది?
ఇది నాకు యాక్చువల్లీ కాల్ వచ్చింది లాస్ట్ ఇయర్ డిసెంబర్లో వచ్చింది.
Okay.
So then I think it started, exact గుర్తులేదు, I'm so sorry, very wrong with dates.
okay. Exact అవసరం లేదు.
కానీ 6 మంత్స్ బ్యాక్ నుంచి నాకు తెలిసి షూటింగ్ అయితే స్టార్ట్ అయింది.
ఓకే.
యా,
సో, అంటే ఈ గ్యాప్‌లో ఏం జరిగిందంటే ఏపీ ప్రభుత్వంలో చాలా మార్పులు జరిగాయి.
అవును.
సో, అందులోన Niharika గారి యొక్క ఆనందానికి హద్దులు లేవనుకోవచ్చు.
Yes
So, power star Pawan Kalyan గారు విన్ అయినప్పుడు ఓవరాల్‌గా pawan kalyan ఫ్యాన్స్ అవ్వచ్చు, ఏపీ పీపుల్ అవ్వచ్చు, హ్యాపీగా ఫీల్ అయ్యారు.
yes people, yeah
మీరు ఆ హ్యాపీనెస్‌లో ఒక పార్ట్ అయ్యి ఉన్నారు. ఎందుకంటే సమ్ happy అంటే Vijayawada ఒకటి, రెండోది ఆవిడ దగ్గరే ఉన్నారు.
yes yeah అవును అవును,
సో, ఎలా అనిపించింది ఆ సిట్యుయేషన్ వాళ్ళతో జర్నీ?
చాలా హ్యాపీగా అనిపించింది.
హ్మ్.
యాక్చువల్లీ I feel Niharika గారికి అండ్ హోల్ మెగా ఫ్యామిలీకి this is a great year, best year, because first మనకి after so many years ఆయనకి ఆ లెవెల్ ఆఫ్ సక్సెస్ రావడం, ఒకటి రెండు కాదు, in all constituencies win అవడం అనేది చాలా గొప్ప thing.
అవును. హ్మ్. యాహ్! yeah! అదే కదా!
And I'm very happy, I'm seeing great things for Andhra.
హ్మ్.
Let's see.
ఇంకోటేంటంటే అంటే మనం ఒక యాక్టర్‌గా ట్రై చేస్తున్నాం. ఒక సక్సెస్ వస్తేనే ఎలా ఉంటదో తెలుసు.
అవును,
సో, పెద్ద సక్సెస్ రేంజ్‌లో ఉండి, సో, పీపుల్‌కి హెల్ప్ చేద్దామని ఎళ్లి, సో, చాలా డౌన్ డౌన్ పడిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఆ రేంజ్‌లో లెగడం అనేది అది చాలా గొప్పదనుకోవచ్చు.
ఎస్, అవును, యా. అదే ఆఫ్టర్ 2019 మా సినిమా క్లైమాక్స్ కొంచెం
హ్మ్. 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 అవును.
కనెక్ట్ అవుతుంది 2019 దానికి.
కనెక్ట్ అయ్యింది. ఆ!
ఆఫ్టర్ 2019 ఇంత భారీ ఎత్తున విన్ రావడం అనేది చాలా నెక్స్ట్ ఎవరు ఊహించలేదు యాక్చువల్లీ.
అవును. హ్మ్.
అంటే ఆయన విన్ అవుతారు అని అందరూ అనుకున్నారు, కానీ ఇన్ని అంటే 21 out of 21 అసలు ఎవరు ఊహించలేదు.
హ్మ్. సూపర్.
యా,
అండ్ తేజస్విని, లైఫ్‌లో ప్రతి ఒక్కరు ఇప్పుడు నవ్వేస్తున్నాం, కెమెరాలు ఉన్నాయి కాబట్టి హ్యాపీగా ఉంటాం.
అవును అవును.
బట్ ఒకానొక సిట్యుయేషన్ టైంలో ఎందుకు యాక్టింగ్ మనకు అవసరమా? వీళ్ళు చెప్పిందే కరెక్ట్ కదా! అనుకునే సిట్యుయేషన్ ఏదైనా వచ్చిందా?
అంటే ఎప్పుడు ఎందుకు యాక్టింగ్ అని అనుకోలేదు, కానీ రిజెక్షన్స్ అనేవి నేను కూడా చాలా ఫేస్ చేశాను.
హ్మ్. చేసా.
గివ్ అప్ ఇవ్వలే, ఎందుకు చేస్తున్నాము వెళ్ళిపోదాం అలా ఫీల్ ఎప్పుడు అవ్వలేదు.
హ్మ్. హ్మ్.
Because నాకు ఎప్పుడు ఉండే సపోర్ట్ ఏంటంటేనండి, అంటే యూట్యూబ్ చిన్నది అనుకోవచ్చు చాలా మంది, కానీ బట్ స్టిల్ అందులో నుంచి కూడా యాక్సెప్టెన్స్ రావడం కష్టమే.
యాహ్! చాలా.
నాకు ఎప్పుడు ఉన్న సపోర్ట్ ఆ ఆడియన్సే. చూసారు, నచ్చాము మనం డెఫినెట్లీ, లైక్ వాళ్ళు ఓకే అంటున్నారు కదా మనం ట్రై చేద్దాం అనే నేను ఫీల్ అయ్యాను తప్ప ఎప్పుడు కూడా గివ్ అప్ ఇవ్వలే.
హ్మ్. కరెక్ట్.
కానీ there are many instances where I felt like బా రిజెక్షన్స్ వచ్చినప్పుడు కానీ, but everything is a part of journey.
హ్మ్. అంటే రిజెక్ట్ వచ్చేటప్పుడు కొంతమంది ఏంటంటే కారణం చెప్పకుండా రిజెక్ట్ చేస్తారని తెలిసింది.
అవును. అవును.
సో అలాంటివి ఫేస్ చేశారు ఎప్పుడైనా?
చాలా చాలా కారణాలు చెప్పకుండా చేస్తారు, లేదా వాళ్ళ రీజన్స్ వాళ్ళకు ఉంటాయండి. నేను వాళ్ళని తప్పు పట్టను. అంటే ఎంతకన్నా బెటర్ రీచ్ ఉన్న అమ్మాయిను, లేకపోతే ఏమంటారు లైక్ కొంచెం ఇంకా మంచి మార్కెట్ ఉన్న వాళ్ళని పెట్టుకుందాము, ఎందుకు తిను అని ఫీల్ అయ్యి కూడా చాలా మంది రిజెక్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
But yeah,
and మీ లైఫ్లో ఈ డే తీసేస్తే బాగుంటుంది అనుకునే డే?
ఎగ్జాక్ట్గా అలా ఏం లేదు. Every day is a lesson అంతే. సాడ్ డే అయినా లెసనే, హ్యాపీ డే అయినా లెసనే, అంతే.
రెండు ఫేస్ చేస్తాను.
అంతే.
సో ఓకే, హ్యాపీయెస్ట్ మూమెంట్ అంటే ఈ ఇయర్లో? ఏయ్!
<laughs> ఇంకేముంది?
నువ్వు నేర్చేసావు ఇంకా అసలు వద్దు, ఇంక ఇంటర్వ్యూలు మామూలు లేదు కదా, ఫస్ట్ ఇంటర్వ్యూ అన్నారు, ఇంత స్ట్రాంగ్గా పడుతుంది.
ఎస్. <laughs> యాహ్! అయ్యో!
సో ఇది కాకుండా మీ లైఫ్ జర్నీలో మొత్తంలో హ్యాపీయెస్ట్ మూమెంట్ అంటే ఏంటి?
యాక్చువల్లీ హ్యాపీయెస్ట్ మూమెంట్ వచ్చేసి నా ఒక్కటని చెప్పలేకపోతున్నాను ప్రెసెంట్. ఇప్పుడు right now I'm very happy. Committee Kurrollu దీంతో పెయిడ్ ప్రీమియర్ జరిగినప్పుడు ఎప్పుడైతే నేను ఫస్ట్ టైం స్క్రీన్ మీద రాగానే అందరూ ఒకేసారి అరిచారు.
yeah.
లైక్ ఆ సీన్ కి వెంటనే అరిచారు. ఎప్పుడైతే నేను ఆ డైలాగ్ ఉంది కదా ఏడుస్తా అది అన్నానో, ఇప్పటికే వస్తున్నాయి ఏమంటారు రీల్స్ లో ఆడియన్స్ are shouting, like ఏమంటారు అరిచేస్తున్నారు, నవ్వుతున్నారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఎట్ ప్రెసెంట్ నా హ్యాపీ మూమెంట్స్ అన్ని ఇవే.
యా.
యాహ్!
అండ్ మీ కో యాక్టర్ కూడా చూసుకుంటే తనకు కూడా అంటే ఎలా అంటే చిన్న పిల్లల్లాగా అనిపించింది.
అవును. యాహ్!
ఎందుకంటే అక్కడ ఏదో ముద్దు పెట్టేశారు లేకపోతే సమ్మెక్స్ ఏం అనలేదు, కానీ ఆ సిచ్యువేషన్ ఎలా అనిపించింది అని నాకు చాలా క్యూట్గా అనిపించింది.
అవును. అలాగ లేదు. వెరీ మచ్
విలేజ్లో పూర్తి విలేజ్ బ్యాక్గ్రౌండ్లో ఉండే అమాయకమైన అబ్బాయి అనుకోవచ్చు.
అవును.
సో దాంతో పాటు కట్ చేస్తే పెళ్లి వేరే వాళ్ళతో అవడం, సో ఆ మళ్ళీ జాతరకి రావడం, సో ఈ సెంటెన్స్ చాలా చాలా దగ్గరలో చూసాం కదా.
రివీల్ చేసేస్తున్నారు. యాహ్! రియాలిటీ యాక్చువల్లీ నిజంగా.
మీ లైఫ్లో ఎక్కడైనా తగిలిందా అంటే మీ ఫ్రెండ్స్లో వచ్చే?
అవును. ఇప్పుడు అందరూ అనుకుంటాం మన ఫస్ట్ లవ్, మా ఫ్రెండ్స్ అందరూ చాలా మంది ఫస్ట్ లవ్ అంటే ఇంకా తినే లైఫ్ లాంగ్ పెళ్లి చేసుకుంటా అది ఇది అని ఫ్యూచర్ ఇమాజిన్ చేసుకుంటారు. కానీ అన్ఫార్చునేట్లీ లైఫ్ సర్కమ్స్టాన్సెస్ వల్ల జరగదు.
జరగవు. అవును.
ఇది అంతే రియాలిటీ అంతే.
సో.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.